కార్మిక సంఘాల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కార్మిక సంఘాల ఐక్యత. కామ్రేడ్స్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి మన అంగన్వాడీ వర్కర్లు, కార్యకర్తలు, మినీ సెంటర్లకు సంబంధించినటువంటి వర్కర్లు అందరూ కూడా ఈరోజు పన్నెండవ తేదీ ప్రారంభించాం. ఈరోజు పదహారు. కానీ ఇంతవరకు కూడా చర్చలు ఒకసారి పిలిచి మళ్ళా పిలవకపోవడం చాలా దురదృష్టకరం. నేను ఒకటే చెప్పదలుచుకున్నాం, మన యొక్క ఈ రాష్ట్ర ప్రభుత్వం మన చేత ఓట్లు వేసుకొని గెలిచారు. అతను చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పాడు పాదయాత్రలో, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నేను అధికారంలోకి వస్తే మీ అంగన్వాడీ కార్యకర్తలు అందరికీ కూడా తెలంగాణ కన్నా ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తాను, నన్ను నమ్మండి అన్నాడు. వెంటనే మన వాళ్ళు కూడా ఒక్కొక్క కుటుంబంలో నాలుగు ఓట్లు ఉన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల ఓట్లు మనం కూడా వేశాం జగన్మోహన్ రెడ్డికి. వేసిన తర్వాత అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరాలు పూర్తి కావస్తా ఉంది. ఇంకా నాలుగు నెలలు పోతే టోటల్గా ప్రభుత్వం కూడా ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కూడా మన సమస్యలు పరిష్కరించలేదంటే ఎంత దుర్మార్గం ఒకసారి ఆలోచించాలి. అంటే అంగన్వాడీ కార్మికుల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎంత చిత్తశుద్ధి ఉందో మీరంతా కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని.